నిన్న లింగారెడ్డి గారు మేము ఒక పోస్ట్ వైరల్ చేసినాం సోషల్ మీడియాలో, కొండారెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రొద్దుటూరుకు అయిపోయింది, నిర్ణయం అయింది అన్నట్టుగా వచ్చిందని దాని మీద మాట్లాడినారు. అది వాస్తవమే. అయితే ఆ పోస్ట్ ఎవరు పెట్టినారనేది కూడా ఆయన కనుక్కొని ఉండాలి కదా. ఆ పోస్ట్ పెట్టిండేది ఒక వైసీపీ కార్యకర్త. అయితే అతను ఇప్పుడు తాత్కాలికంగా ఈ నియోజకవర్గంలో రాచమల్లు ప్రసాద్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నాడు. అతను పద్మనాభరెడ్డి అడ్వకేట్. మీరు సోషల్ మీడియాలో కూడా అతని పోస్టులు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, మీరందరూ కూడా గమనించే ఉంటారు. అతను ఆ పోస్ట్ పెట్టిండేది. అది నా దృష్టికి ఇది యాక్చువల్గా 5-6 రోజుల క్రితం వచ్చింది, అది నిన్న మొన్న వచ్చినది కాదు. తెలుగుదేశం పార్టీ టికెట్ వరదరాజులరెడ్డిని కావాలని చెప్పి టికెట్ నామినేషన్కి అది గంట కొన్ని గంటల ముందరగా బీఫామ్ వరదరాజులరెడ్డికి ఇచ్చింది. అంతకుముందు ఆల్రెడీ ఒక క్యాండిడేట్ని ఫిక్స్ అయ్యి ఉంటే కొవ్వూరు రామసుబ్బారెడ్డి గారు ఆయనకు మార్చి అప్పటికప్పుడు గంటల వ్యవధిలో 1985లో రామారావు గారు బీఫామ్ పంపించినారు. అది అయిపోయిన తర్వాత 89లో అప్పటి రాజకీయాల దృష్ట్యా ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఫ్యాక్షనిజం ఉండింది ఈ ప్రాంతంలో. అప్పుడు ఇప్పుడు మాదిరిగా ప్రత్యర్థి భావం కాకుండా శత్రుభావాలు ఉన్నాయి ఆ పార్టీకి ఈ పార్టీకి. ఆ శత్రుభావాల దృష్ట్యా ఆ రోజు డాక్టర్ ఎంవి రమణారెడ్డి ఒక వర్గానికి నాయకత్వం వహిస్తా అన్నాడు, ఈయన ఒక వర్గానికి నాయకత్వం వహిస్తా అన్నాడు. రమణారెడ్డిని మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి తీసుకుంటే అది ఇమడం లేమనే ఉద్దేశంతోనే ఆయన 89లో పార్టీకి రాజీనామా చేసి 89లో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాడు. మరి ఇన్నిసార్లు నువ్వు ఎమ్మెల్యేనా, ఎప్పుడు నువ్వు ఎమ్మెల్యే అంటే ప్రజలు గెలిపిస్తున్నారు, ప్రజలు ఎన్నుకున్నారు, కరెక్టే. 1983 నుంచి ఇప్పటిదాకా ఎక్సెప్ట్ 2019 నిన్నటి ఎలక్షన్ తప్ప ప్రతిసారి కూడా ఏదో ఒక పార్టీ ఎప్పుడో ఒకసారి ఎప్పుడూ ఒక అభ్యర్థిగానే ఉంటా వచ్చినాడు. దీనికి కారణం పార్టీలు ఆయన్ని ఆహ్వానించినాయి, ప్రజలు ఆయన మద్దతుగా నిలబడినారు కాబట్టి ఆయన పటిష్టమైన నాయకత్వాన్ని ఇవ్వగలిగినారు. 89లో కాంగ్రెస్ పార్టీలోకి మారినప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి లేదు. మళ్ళా మారింది 2014. 2014లో పార్టీ మారినప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు. ఆయన పోటీ పెట్టి మేము గెలుస్తాము, గెలవాలా అనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఉనికి అనే ఉద్దేశంతోనే పార్టీ మారినాడు. అంత తప్ప ఏ పొద్దు అధికారం ఉండే పార్టీకి పరుగులాలే ఎంపలాలే. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డితో చర్చ జరపలేదా, వైసీపీలోకి మారేదానికి ప్రయత్నం చేయలేదా అని చెప్పినారు.
నీవు ఈ విషయం సజ్జల రామకృష్ణారెడ్డితో నిరూపించినా కూడా మీరు ఏ శిక్షకైనా మేము మీకు తల వంచుతాం. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి కేవలం 2019లో మాకు టికెట్ రాకుండా లింగారెడ్డి గారికి టికెట్ ఇచ్చినప్పుడు ఎలక్షన్ కంటే ముందర మీకు టికెట్ రాలేదు కదా, మీరు పార్టీలోకి రాండి అని చెప్పి మా ఇంటికి వచ్చి ఆహ్వానించింది వాస్తవమే. మా ఇంటికి వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి మీరు వైసీపీలోకి రాండి అని. కానీ మేము వైసీపీలోకి అప్పుడు మారలే. లింగారెడ్డికి మా శక్తి మేరకు మేము లింగారెడ్డిని గెలిపించే దానికోసం ప్రయత్నం చేసినాము. దానికి రుజువు ఏమిటంటే మా సొంత పంచాయతీలో 3 బూతులు లింగారెడ్డికి వచ్చిన 5-6 బూతుల్లో మెజారిటీ వస్తే తెలుగుదేశం పార్టీకి ఆ 5-6 బూతుల్లో మా సొంత గ్రామంలో వచ్చిన 3 బూతులలో కూడా లింగారెడ్డికి మెజారిటీ ఇచ్చిన ఒక బూత్లో పూర్తి స్టాంపింగ్. ఇంతకంటే ఇంకొక నిరూపణ వివరణ మేము ఇవ్వాల్సిన పనిలే. ఇంకా రాహుల్ గాంధీ జోడో యాత్రకు పోయినారు, కాంగ్రెస్ కూడా పార్టీలకు మళ్ళీ పట్టపోయి ఇచ్చినారు, మళ్ళీ వెనక్కి వచ్చినారు అని మాట్లాడుతున్నారు. అది అప్పుడే వరదరాజులరెడ్డి గారు దీనికి కావాల్సిన పూర్తి వివరణ ఇచ్చినారు. రాహుల్ గాంధీ జోడో యాత్ర చేసే సందర్భంగా మన రాష్ట్రంలో నుంచి పోయేటప్పుడు వరదరాజుల రెడ్డి సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో ఒక పదవిని పొంది దాంట్లో అనుభవించినాడు. ఆ పార్టీ అధినేత మన రాష్ట్రం గుండా పోతా ఉంటే అందులో ఆయన చేసే కాజ్ ఏమిటిది? జోడో యాత్ర. ఈ దేశాన్ని కులమతాల ప్రాతిపదికగా విడగొట్టద్దు, దేశాన్ని సమైక్యంగా ఉంచుకుందామనే ఒక కాజు కోసం ఒక సామాజిక స్పృహతో సమాజ శ్రేయస్సు దృష్ట్యా ఆయన చేసే ఒక కాజుకు సంఘీభావాన్ని తెలియజేయడం కోసమే నేను కూడా వెళ్ళమనే చెప్పినాను. అదే మేము దొంగసాటుగా పోయి కలిసి రాత్రులు కలిసి రాలే, పబ్లిక్గానే పగలే పట్టపగలు తీసి అందరు ఎదురుగానే కలిసి ఇచ్చింది వాస్తవం. ఆ సందర్భంగా జైరాం రమేష్ కండువా కప్పినాడు. కండువా కప్పితే పార్టీలో చేరినట్ట, అది గౌరవపూర్వకంగా చేసినాడు. సరే, దాని తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఒక లిస్టులో ఏదో పేరు వచ్చింది కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యవర్గంలో అంటే ఆ రోజే నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయలే, నేను తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాను, ఇది తప్పు అని చెప్పి వరదరాజులరెడ్డి గారు వివరణ ఇచ్చినారు. ఆ వెంటనే తులసిరెడ్డి గారు కూడా రాష్ట్ర నాయకత్వంలో ఉన్న మంచి పొజిషన్లో ఉన్న తులసిరెడ్డి గారు కూడా దీనికి లేదు, అది పొరపాటు, వరదరాజులరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో లేరని వివరణ ఇచ్చినారు. ఇట్లాంటి బురదల్లే వ్యవహారం అనేది కరెక్ట్ కాదు. ఆ రోజు జోడో యాత్ర దేశాన్ని విభజించకూడదు, దేశాన్ని కులమతాల ప్రాతిపదికగా విడగొట్టకూడదు అనే విషయంలో ఐడియాలజికల్గా మేమైతే పూర్తి సెక్యులరిస్టులం. ఈ విధానానికి కట్టుబడే ఉంటాం ఎప్పటికీ. తెలుగుదేశం పార్టీ కూడా సెక్యులర్ పార్టీనే.
అయితే ఇవాళ కొంత చర్చలు జరుగుతూ ఉన్నట్టున్నాయి బీజేపీతో కూడా పొత్తుకని. వ్యక్తిగతంగా అయితే బీజేపీతో పొత్తుకు మాకు ఇష్టం లేదు. అయినా పార్టీ అధినేత విస్తృత పార్టీ యొక్క ప్రయోజనాల దృష్ట్యా ఇక్కడ అధికార పార్టీని ఎదుర్కొనే దానికోసం, అధికార పార్టీ అధికార దుర్వినియోగానికి అడ్డుకట్ట వేయడం కోసం వారితో చర్చలు జరిపి కొంత అధికార బలం అవసరమనే దానికోసం ఆయన చేస్తూ ఉన్నారు. అది ఏమైనా అంతిమ నిర్ణయం ఏదైనా మేము మా సెక్యులర్ విధానాలకు మాత్రం పూర్తిగా కట్టుబడే ఉంటాం, ఇది కొనసాగిస్తాం. దీనికి ఇబ్బంది వచ్చిన రోజు దాన్ని ఈ సెక్యులర్ విధానానికి కుల మతాలకు అని దీంట్లో భావాలు ప్రేరేపణ పొంది సమాజానికి ఇబ్బంది కలిగజేసినప్పుడు దాన్ని ఎదుర్కొనే దానికోసం ఈ భావాలను మేము విడిచిపెట్టకుండా ఈ భావజాలానికి కట్టుబడే పనిచేస్తాం. దీంట్లో కూడా రాజీ లేదు. ఇంతకంటే నేను ఇంకా ఏ వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదని భావిస్తూ ఉండా. ఎందుకంటే విమర్శకు ప్రతి విమర్శ కానీ ఇంకొకరికి ఎవరికో సమాధానం చెప్పడం కానీ అవసరం లేదు. ప్రజలకు వివరణ తెలియజేయాలనే ఉద్దేశంతోనే దీన్ని ఈరోజు ఈ ప్రెస్ కార్యక్రమం.